వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చిన వాళ్ళని చేసుకొని కన్న తల్లిదండ్రులను గుర్తించకుండా నడి రోడ్డు మీద పెట్టే వాళ్ళని చాలా మందిని చూసినాం ఒక ఒక వర్గాన్ని. ఆ వీళ్ళు మరి కానీ తల్లిదండ్రులు ఫస్టే ఆలోచించుకొని వాళ్ళు అసలు కనకుండా కన్నప్పుడే చంపేస్తే వాళ్ళు ఆలోచించుకుంటే ఏ తల్లిదండ్రులు అట్లా ఆలోచించుకోరు కదా. ఆ బిడ్డలు అంటారు కానీ బిడ్డలు రాతలు ఎవరు కనరు కదా. ఆ కష్టపడి చదివించి వాళ్ళు కైపా కడుపాయి కట్టుకొని వాళ్ళు పెంచి పెద్ద చేసి మాకు ఈ సమాజంలో కీర్తిని సంపాదనని కోరుకుంటారు తల్లిదండ్రులు ఫస్ట్.
దీనికి ఏం కారణం అంటారు పిల్లలు ఇలా అయిపోవడానికి?
ఏం కారణం అంటే స్వేచ్ఛ, స్వేచ్ఛ అని ఒక పేరు పెట్టుకోండి, మా హక్కులని ఒక పేరు పెట్టుకోండి, మా కాళ్ళ మీద మేము నిలబడాలని ఒక పేరు పెట్టుకోండి. దీనికి వీటన్నిటికీ కాళ్ళ మీద నిలబడతాం మర్చిపోయారు ఫస్ట్. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ కష్టం చేయటం మర్చిపోయారు. బలాదూరు తిరగటం మరిగినరు, బలాదూరుకు మరిగినరు, ఏశాలకు మరిగినరు, సుఖానికి మరిగినరు, కష్టం మర్చిపోయారు. మర్చిపోయి ఇట్లాంటి ప్రేమ అని పేరు పెట్టుకొని తల్లిదండ్రులు ఏంది ఇంకెవరినైనా చంపుతారు. ఆ ఇవాళ కన్న తల్లిదండ్రులనే చంపేసిందని అంటే రేపు ఇంకా ప్రేమించిన చంపదా? మరి ఇప్పుడు ప్రేమించేవాడు మగపిల్లగాడికి మాత్రం బుద్ధి లేదు. ఒక ఆడపిల్ల అంటే ఒంటరి తిరిగితే ఆమె రేపు చేస్తారేమో మానభంగం చేస్తారేమో అని ఆమె భయం ఉంటుంది. మరి ఒక మగవాడికి ఏం భయం ఉండదు కదా. వాడు మాత్రం కనపడదాన్ని ఎట్ట ప్రేమిస్తాడు? వాడికి ఒక అక్క, చెల్లి, తల్లి అందరూ ఉంటారుగా. ఒక అమ్మాయి చెడిపోయినప్పుడు ఇంకొక అబ్బాయికి ఎందుకు బుద్ధి రావట్లేదు? ఆ ప్రేమ అని పేరుతోటి పేరు పెట్టుకొని దాన్ని ప్రేమించి దాని కుటుంబం వెనకే నువ్వు ఉసి కలిపినవా కలపలేదా బాపుకున్నావు వాడికి ఎరక. ఇప్పుడు దాని తల్లిదండ్రుల్ని చేతులారా నీ కారణంగా చంపించలేవు, రేపు నీ తల్లిదండ్రులు చంపదా? ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటాను, పిల్లలు పాడైపోతున్నారని నేను చెబుతున్నా, వాళ్ళ కోసమే చెబుతున్నా. ఆ ఇంకెట్ట మారుతారు? ఒకళ్ళు చూసి ఒకళ్ళు నేర్చుకొని సమాజం పాడు చేయటమే. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు ముందే ప్రేమించిన వాళ్ళని చేసుకొని లేదని చెప్పి వాళ్ళ మీద కేసులు పెడతారు. ఆ చట్టపరంగా పోయి ముందే పోలీస్ స్టేషన్ లో కూర్చొని మా మాకు మేజర్ స్థానం వచ్చిందని చెప్పి వాళ్ళు కేసులు పెడతారు తల్లిదండ్రుల మీద. మా పరువు పోతుందని ఒక అడుగు ముందేశారు అనుకో కుటుంబం, ఇది మా అక్క అని అంటారు. ఇప్పుడు చట్టం కూడా అదే ఉందిగా, వాళ్ళ మీదనే కేసు పెడతారు తల్లిదండ్రుల మీదనే, వాళ్ళ పరువే పోతుందిగా. కన్నది వీళ్ళందరూ మాట్లాడటానికి వీళ్ళు ఇచ్చలు వీడి చేసుకోవటానికేనా? కన్నది కనిపించింది, తొమ్మిది నెలలు కనిపించింది. ఒక బిడ్డను తొమ్మిది నెలలు మోసి కని పెంచాలంటే ఎంత కష్టం ఉంటుందో తెలుసా? ఇట్లాంటి పని చేసే బైరేగాటికి చెబుతాను నేను, బైరేగాటికి బలిసిన మగవాళ్ళకి చెబుతున్నా. ఒక బిడ్డను కనాలంటే ఎంత కష్టం ఉంటుంది? వాళ్ళ పెంచి పెద్ద చేయాలంటే ఆ తల్లి ఎంత కష్టపడాలా, నిద్రాగారాలు మానుకోవాలా, ఆ ఎంత కష్టం చేయాలా. ఆమె నిత్యం నిత్యం ఆమె ఎంత పిల్ల గుట్టు పిల్ల కాంచి ఎంత సాగితే ఆ ఇరవై ఏళ్ళ పిల్ల అవుతుంది. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తే ఒప్పుకుంటారా తల్లిదండ్రులు? ఆ ఎట్లైనా చేయాల్సింది ఆడపిల్లలు ప్రేమించినోడి కోసం.
కని పెంచింది అందుకేనా? మీ ఇష్టం వచ్చినట్టు తల్లిదండ్రులు చంపమనే? ఇది మంచి పద్ధతి కాదు ఆడపిల్లలకి. దయచేసి మారాలి, ఆడపిల్లలైన మారాల్సిందే, మగపిల్లలైన మారాల్సిందే. మారితేనే సమాజం బాగుంటుంది.
మరి ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా కలిసి ఉండట్లేదు కదమ్మా.
కలిసి ఉంటారు, ఇంకెట్టాటోళ్ళు ఎందుకు కలిసి ఉంటారు? ఇప్పుడు ఈ ప్రేమ అని చెప్పి సొంత కన్న తల్లిదండ్రులే చంపేసింది అంటే ఇంకా అది కలిసి సంసారం ఎట్ట చేస్తారు వాళ్ళు? కలిసి చేయటానికి కాదు కదా వాళ్ళు తెగబడ్డది. తల్లిదండ్రులే మట్టి పెట్టిన వాళ్ళు వాళ్ళు కలిసి సంసారం ఎట్ట చేస్తారు? ఈ సమాజానికి మంచి మెసేజ్ ఎట్టిస్తారు? పాడు చేయటానికే కానీ వాళ్ళ జీవితాలు కూడా సర్వనాశనం అయిపోతాయి. ఇట్టేటోళ్ళు కన్నా బిడ్డలేగా రోడ్డు మీదకి వచ్చేది, రోడ్డు మీదకి వచ్చి ఈ సమాజాన్ని పాడు చేసేది. తాగుబోతులై, తిరుగుబోతులై, రౌడీలై, గోండాలై తిరిగి మరొక జీవితాన్ని నాశనం చేసేది ఇట్టేటోళ్ళ పిల్లలే. ఆ
మీరేం చెప్తారమ్మా వీళ్ళకి ఇప్పుడు ఆడవాళ్ళకి?
తల్లిదండ్రులకు చెబుతాను నేను, ఈ తరం ఈ తెగబడ్డాటికి నేను చెప్పలేకపోతాను. ఎంత చెప్పి తిట్టి చెబుతున్న ఆడపిల్లల భవిష్యత్తులు బాగుండాలని వాళ్ళ మీద ప్రేమతోటి ఆగమైపోతున్నామ్మా, మీ జీవితాలు పాడైపోతున్నాయమ్మా. ఇప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులను చంపేసింది, ఇప్పుడు ప్రేమించినాడు చూస్తాడా? దాని బ్రతుకు నడి నడి రోడ్డు మీద కుక్కలు చెప్పి నిస్తరైద్ది కానీ అది ఏమైనా బాగుపడుతా? బాగుపడదు కదా. అందుకని ఎటు వాళ్ళు మారరు కాబట్టి మనమే మారదాం. స్వేచ్ఛ అని చెప్పి మనం కష్టపడకూడదు, మనలాగా మన పిల్లలు కష్టపడకూడదు. అదిగో పక్కింటి పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళు పోయి సిటీలో ఉంటున్నారు, హైదరాబాద్ లో తిరగదోస్తారు అని చెప్పి ఎచ్చులు పోయి వాళ్ళు అడిగినంత డబ్బు ఇచ్చి వాళ్ళకి సెల్లులు ఇప్పించి నా పిల్లలు చదువుకోవాలి, నా పిల్లలు తీయటి మాటలు చెబుతున్నారు అని చెప్పి మోసపోతే మనకు సావే శరణ్యం. తల్లిదండ్రులుగా మనమే మారదాం. మనం మారి పూర్వం రోజులు తీసుకొద్దాం. పిల్లల్ని ఆ రోజుల్లో పదేళ్ళు వస్తే పనికి తీసుకుపోయారు, పని కొంగ పెట్టారు. ఆ రోజులు తిరిగి వస్తేనే ఇప్పుడు పిల్లలు మారేది. ఇప్పుడు మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ మారేది. చదువులొద్దు, ఏమొద్దు, ఆ బస్సు మాటలు కనుక్కుంటే చాలు. ఒక ఐదు ఆరు చదివించి పని కొంగ పెట్టాల. పని కొంగ పెడితేనే కష్టం విలువ తెలుస్తుంది, రూపాయి విలువ తెలుస్తుంది. ఆ రోజు రూపాయి ఉంటే తల్లిదండ్రులు రూపాయి ఇస్తే రెండు రూపాయలు సంపాదించుకోవడం, సంపాదించుకోబట్టే కదా ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు పిల్లలకి ఈ వంతు విచ్చలవిడికి తిరిగేది. ఎవరన్నా సంపాదించి పిల్లల పిల్లలు బతికిచ్చే ఏషాలు ఉన్నాయా? తల్లిదండ్రులు బతికిచ్చే ఏషాలు ఉన్నాయా ఇప్పుడున్న యూత్కి? ఉందా? లేదు. అందుకని దయచేసి తల్లిదండ్రులు మనమే మారాలి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవడానికి అసలు కంఠం ఎందుకు, పెంచడం ఎందుకు? రేపు రోజు మీకు కూడా పుడతారు కదా, మీకు కూడా పుట్టి ఇదే సేమ్ డైలాగ్ వేసినప్పుడు మీరు కూడా అదే మాట్లాడాలి. మీ కానీ ఇన్నేళ్ళు పెంచి పెద్ద చేసి మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసి మేము కష్టపడ్డా కూడా మీరు కష్టపడకూడదని నిర్ణయం తీసుకున్న వాళ్ళు మీ భవిష్యత్తు గురించి నిర్ణయం తీసుకోరా? మీకు మంచి చెడు చూడరా? కన్నవాళ్ళు మీకు ద్రోహం చేస్తారా? కానీ ఆ మీకు మంచి మొగులు తేలేరా? మీకు మంచి పిల్లలు తీసుకురాలేదా కన్న తల్లిదండ్రులు?
అంటే పెద్దలు ఒప్పించిన పెళ్ళిళ్ళు కూడా చాలా వరకు అయినాయి కదమ్మా ఈ విధంగా.
పెద్ద అంటే నేర్చుకుంటారు, వాళ్ళలో కూడా తగబడి నేర్చుకుంటారు. దయచేసి స్వేచ్ఛను వదిలేద్దాం మనం పిల్లలకి.
మనం మన మన కష్టం వాళ్ళకి రాకూడదని మనం ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నామో మన పిల్లలు ఇట్లా సర్వనాశనం అయిపోతారు, మన కుటుంబ వ్యవస్థ బస్టు పట్టిపోతుంది. చివరి లేక మనల్ని భూమి మీద లేకుండా చేస్తారు. కన్న వాళ్ళు జన్మనిచ్చిన వాళ్ళే వాళ్ళకి మరణమే శరణమని కూరుకుంటారు. కాబట్టి మనమే మారుతాం. మారి పూర్వంలో పిల్లలు పదేళ్ల పిల్లల కాంచి ఎట్ట పని కొంగబెట్టారో ఆడపిల్లలకేమో ఇంటి పని పొలం పని వంగబెట్టాలా, మగ పిల్లలకేమో ఎగసాయం నేర్పియాలా. ఆ నేర్పితే కానీ ఇంకా సిగ్గు వద్దు. అప్పుడు కట్టం చేసి వస్తే కానీ అప్పుడు ప్రేమలు దోమలు ఇవన్నీ కానొస్తాయి.
సోషల్ మీడియా వల్ల ఆడపిల్లలు ఎక్కువ చెడిపోతున్నారు అంటారు కదా, దానికి మీరేం చెప్తారు?
అందరు చెడిపోతారు, ఒక్క ఆడపిల్లలే కాదు మగ పిల్లలు కూడా చెడిపోతారు.
రోజు రోజు.
తెగబడ్డ క్వశ్చన్లు వేయొద్దు. మగ పిల్లలు చెడిపోయింది ఆడపిల్లలు ఎట్ట చెడిపోతారు? ఆడది ఆడది చేసుకుంటా, ఆడది ఆడది చెడిపోదు కదా. దాన్ని చూసి వీడు సొల్లు గారితేనే ఇది మారేది. దానికి డబ్బులు కట్టలు చూపించి ఆశ చూపిస్తేనే కదా, దాని పార్కులు అమ్మడి తిప్పితేనే కదా. ఆ ఇంట్లో తల్లిదండ్రులకు పెట్టడు ఎదవా, అమ్మాయికైతే పెడతాడు.